కని విని ఎరగని రూపంలో ఉండే వినాయకుడు. ఆ వినాయకుని ఉత్సవాలు మనము ఎలాంటి ఆటంకం ఇన్ని సంవత్సరాలలో 1954 నుండి ఇప్పటి వరకు చిన్న సంఘటన కూడా జరగకుండా వినాయకుని తయారు చేసినాం. ఈ సంవత్సరం కూడా మా సింగరి కుటుంబము ఏదైతే రాజ్ కుమార్ ఉన్నాడు, సుదర్శన్ గారి సోదరు కుమారుడు, ఆయన, నేను, లీలా మాధురి అందరి సహకారం, ప్రతి బస్తీ అటు బస్తీలో ఉన్న వారి సహకారంతో మేము ఈ వినాయకుడు తయారు చేస్తాము. ఈ భక్తులతో మనమే ఇక 2-3 రోజులలో స్టీల్ వస్తుంది, కట్టెలు వస్తున్నాయి. ఇప్పుడు నరసాపురం నుండి వస్తున్నాయి కట్టెలు. ప్రతి సంవత్సరంలోనే ఫస్ట్ పూజ కట్టె పూజ అయిన తర్వాత నరసాపురం అడవి నుండి ఈ కటింగ్ స్టార్ట్ అయిపోయింది. అది అక్కడ నుండి రావడానికి 1 వీక్ పడుతుంది. స్టీలు సికింద్రాబాద్ శంకర్ స్టీల్ నుండి వస్తుంది. ఏదైతే షెడ్ వేయడానికి గత సంవత్సరం నర్సయ్య టీం ఆదిలాబాద్ వాసులు వాళ్ళే టీం వస్తుంది. మరియు మా శిల్పి అయినటువంటి ఆయన గత 40 సంవత్సరాలు శిల్పి రాజేందర్ గారు, ఆయన ఆధ్వర్యంలోనూ ఈ సంవత్సరం కూడా శిల్పి రాజేందర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన వినాయకుని 70 అడుగుల వినాయకుని తయారు చేద్దాము. దీనికి తర్వాత బిల్డింగ్ స్టార్ట్ అవుతుంది. మచిలీపట్నం నుండి వచ్చే వెల్డర్సు, మరి చెన్నై నుండి వచ్చే మోల్డర్సు, మరి ఫినిషింగ్ వర్క్ రాజస్థాన్ నుండి వచ్చిన మట్టి కూడా రాజస్థాన్ నుండి వస్తుంది. క్లే మట్టి రాజస్థాన్ నుండి వస్తుంది. అందరూ ఈ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా చేద్దాం. మన స్వర్గీయ శంకరయ్య గారి ఆశయాలు, ఆయన కోరిక ఉండే కాబట్టి ఈ సంవత్సరము పెద్ద ఎత్తున 70 అడుగుల వినాయకుడు తయారు చేస్తాం.
ఎంతమంది కళాకారులు రావచ్చు అంకుల్?
దాదాపు గత సంవత్సరం 200 మంది కళాకారులు ఉండే కార్మికులు. ఈ సంవత్సరము ఒక 100 ఎక్కువనే చేద్దాం, ఎందుకంటే టైం లేదు కాబట్టి 300 మంది కళాకారులు లోకల్, చెన్నై, మచిలీపట్నం, మరి ఈసారి కలకత్తా నుండి జోగారావు గారు, ఆయన ఆర్టిస్ట్, మట్టి ఆర్టిస్ట్ ఆయన పోయినసారి వచ్చిండు, ఈసారి కూడా ఆయన వస్తుండు.
టైం లేదు కాబట్టి, టైం లేదు. పోయినసారి చేసిండు.
జోగారావు గారు ఆయన ఆధ్వర్యంలో కూడా వస్తుండు. చెన్నై మన రాజేందర్ గారు. ఈ సంవత్సరము కార్మికులను ఎక్కువ పెట్టి 70 అడుగుల వినాయకుడు దానికి అన్నతుడు కదా, అది కూడా టైం లేదు కాబట్టి 300, 350 మంది లోకల్ వాళ్ళు కలిసి చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తాము. మీ యూట్యూబర్స్కి అందరికీ నా ధన్యవాదాలు. మీరు గత సంవత్సరం కూడా చాలా బాగా చేసిన, మీరు మీ వల్లనే మొత్తం అందరికీ తెలిసింది, నాకు తెలిసింది కాబట్టి గత సంవత్సరం మీకు డిస్టర్బ్ చేసినా కూడా ఎందుకు చేసినా అది మీకు తెలుసు.
తెలుసు తెలుసు,
అందుకనే ఈసారి చాలా సహకారం ఉంటుంది. మేము చెప్పినట్టు చేయండి. మీరంతా బాగా ఆ దేవుడి ఆశీస్సులు మీరు ఎప్పటికీ ఎల్లవాళ్ళు ఉండాలని నాకు
తప్పకుండా అంకుల్. Thank you. And ఇంకొకటి, మా సబ్స్క్రైబర్స్ నుంచి మీకు thanks uncle, ఎందుకంటే Last year మీరు మాకు చాలా సపోర్ట్ చేయడం వల్లనే నేను మంచి మంచి వీడియోస్ అయితే తీయగలిగిన, నా సబ్స్క్రైబర్స్ చూపించగలిగిన.
thank you. మా.